వెళ్ళావమ్మా ఇట్లా ఊర్లో కార్లో తీసుకెళ్లారు మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్ళలేదా? పర్లేదులే అమ్మా, ఇది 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 నీ నీ కారే అనుకో.
నా బంగారం.
క్రిస్మస్కు అట్లా పిలిస్తే వెళ్ళారా?
ఆ పిల్లలు పంపించేవాళ్ళం కానీ వెళ్ళలేదు.
అయితే
మన దేవుడు, మన అమ్మ, మన దుర్గ తల్లి. అక్కడ తులసమ్మకి పెట్టుకున్నాను.
అండి నామకార్థ క్రైస్తవులు అంటున్నారు కదా, మీరు బైబిల్ చదివారు ఎప్పుడైనా? మరి అలా ఆ పదం మీకు ఎలా వచ్చింది?
అని చెప్పారు కానీ మాకు అలాంటిది పడదండి అనేసాం.
అంటే మతం మతం మారిపోండి, పార్టీ మారిపోండి, ఇంకా పార్టీ మారిపోతే క్రైస్తవులు వచ్చి మతం మారమని చెప్పారా?
ఆ.
వద్దు మాకు, అది వద్దే వద్దు,
గుడిలోకి వెళ్తారా? గుడికి వెళ్తారా? చర్చికి వెళ్తారా?
లేదు, గుడికి వెళ్తున్నాం.
మీరమ్మా ఒకసారి చర్చికి వెళ్ళినట్టు గుర్తు.
గుడికే. లేదు లేదు బాబు, నేను వెళ్ళాను. రెండింట్లో మూడింట్లో ఉన్నాయి బాబు ఇక్కడ.
వెళ్ళారా? అంతేనా, ఎక్కువ లేవా?
గుడికి వెళ్తాను. గుడికి
చదువుకున్న వాళ్ళు ఉన్నారమ్మా ఇంట్లో?
ఉన్నారు.
కొంచెం ఇది చదివించండి. ఏంటంటే ఎక్కువ ఇలాంటి ఏరియాల్లోకి మత మార్పిడులు చేసే వాళ్ళు వస్తూ ఉంటారు. మీకు
ఎక్కువ వాళ్ళే జ- అయిపోతున్నారు అయ్యా, మనమే తక్కువ ఉంటున్నాం. ఆ? మనమే తక్కువ ఉంటున్నాం, వాళ్ళే ఎక్కువ అయిపోతున్నారు. మరి అదే మీలాంటి పెద్దవాళ్ళు ఆలోచించారు కదా, మరి ఏం చేస్తాం బాబు, మాలాంటి వాళ్ళు మేము అంటున్నాం.
అంటే చెప్ అమ్మ మేము చెప్పి వెళ్ళిపోతాము, కానీ ఏంటంటే ఆచరించేది మనమే కదా. అంటే ఇప్పుడు మన పక్క వాళ్ళు ఇప్పుడు ఏమనుకుంటామంటే ఎక్కడో నిప్పు అంటుకుంది మన ఇంటికి ఎందుకు వస్తుంది అని అనుకుంటారు. అలా కాదు, ఖచ్చితంగా ఏంటంటే ఎవరైనా మతం మారుతున్నారు అని అంటే మనవంతుగా మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే పుణ్యం అనేది ఎటు పోదు, వాడెవడో నాశనం అయిపోతున్నాడు అని చెప్పి మనకి ఎందుకు అని మనం వదిలేస్తే ఏమవుతుందంటే అది ఏదో ఒక రోజు మన పిల్లలకు లేదంటే మన ఇంట్లో పెద్దవాళ్ళకో ఏదైనా అనారోగ్య సమస్యను ఇంకా వేరే సమస్యను వస్తే వాళ్ళు వీళ్ళని తగులుకొని మనల్ని నాశనం చేస్తారు. ఇదే నిజం కదా. ఇంట్లో గొడవలకి కారణం ఏంటంటే ఎవడో పక్కింటోడో లేదంటే పొరుగు రోడు వచ్చి మనకు గొడవ పెట్టాల్సిన అవసరం లేదు. మన మన ఊర్లో ఉండి మతం మారినోడు ఉంటే వాడే మనకు చాలు, అంతే.
ఉన్నారు మా మా జరుగుతూనే ఉన్నాయి బాబు.
మన ఇంట్లో మనకే అవుతాయి గొడవలు అనేటివి. కాబట్టి వాళ్ళకేమనకుండా మన ధర్మంలో ఏముంది మనం ఆచరిస్తే సరిపోతుందమ్మా. సంతోషం అమ్మ, అది చదివించండి. అది క్రైస్తవులు వచ్చి మతం మారమని చెప్పారా?
వద్దు మాకు, అది వద్దే వద్దు.
మీకు ఎప్పుడైనా చెప్పారా వాళ్ళు?
వాళ్ళు చెప్పారు, మేము వెళ్ళాం. ఆ ఇంటికట కథ మత మేము లేదు
అందుకే ఆ పాస్టర్ వచ్చినా వెళ్ళమాకండి, మన స్వామీజీలు మన గురువులు మాకున్నారు. చాలా సంతోషం అమ్మ, నువ్వు మంచి మాట చెప్పావు.
మా గురు
గురువు ఉపదేశం తీసుకున్నావు కదా, నేను కూడా ఉపదేశం తీసుకున్నాను కాబట్టి అడిగా నీకు.
మేము గురువు ఉపదేశమే తీసుకున్నాం బాబు. గుర్తెరు కదా, గుర్తెరికే
మనకు ఉపదేశం చాలు, బాప్తిస్మాలు వద్దు, బాప్తిస్మాలు వద్దు అన్న.
వద్దు వద్దు. మేము గుర్తెరు వెళ్ళి తీసుకున్నాం. సంవత్సరం సంవత్సరం పూజకి వెళ్తాం బాబు.
అవునా, సంతోషం అమ్మ.
కొత్త సంక్రాంతి కొత్త మాసకి వెళ్తాం పూజకి.
అంతే.
సరే అమ్మ, మరి చాలా లక్ష్మి ఉంది మీ ఇంట్లో. ఎందుకంటే ఆ ముగ్గులు కానీ ఇలా చూస్తే సంతోషం అనిపిస్తుంది.
ఇళ్ళ ముందు
ఒక ఇంట్లో అన్నం అంటారు చూసారా, ఉన్నా లేకపోయినా, కడుపుకి ఉన్నా లేకపోయినా ఈ విధంగా ఉంటే లక్ష్మి అనేది నడుచుకుంటూ వస్తుంది. లక్ష్మి అంటే ఏదో డబ్బులో లేదంటే పెద్ద పెద్ద ఇల్లు కాదు, పిల్లల యొక్క ఆరోగ్యం, వాళ్ళ భవిష్యత్తు, దాంతోపాటు ఇంట్లో మనశ్శాంతి, గొడవలు ఉండకలే ఉండకపోవడమే. ఎందుకంటే కొంతమందికి చాలా మిద్దెలు ఉంటాయి, ఇళ్ళు ఉంటాయి, కానీ మనశ్శాంతి అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇలాంటివి చూసి కొంతమంది మనకేమంటారంటే, ఇప్పుడు మీరు ఎప్పుడైనా క్రైస్తవుల్లో చూసారు? ఎప్పుడైనా క్రైస్తవులు తెలుసు కదా మీకు, క్రిస్టియన్స్ వెళ్ళారా మీరు ఎప్పుడైనా?
క్రిస్టియన్లు
మీరు ఎప్పుడైనా వెళ్ళారా? మీరు పిలిస్తే
వెళ్ళలేదు బాబు, ఎప్పుడు వెళ్ళలేదు.
ఎప్పుడు వెళ్ళలేదు కదా. అంటే ఎవరైనా క్రిస్మస్కు అట్లా పిలిస్తే వెళ్ళారా?
ఆ పిల్లలకి పంపించేవాళ్ళం కానీ వెళ్ళలేదు.
అయితే పిల్లల్ని పంపించారు కదా, వాళ్ళు ఏం చేస్తారని అంటే, ఇప్పుడు ఎక్కడ ఉంటారు, మీకు పక్కన ఉన్నారు ఇక్కడ క్రిస్టియన్స్ ఇంకా ఉన్నారు కదా.
క్రిస్టియన్లు ఉన్నారు బాబు, ఉన్నారు.
పిల్లల్ని పంపిస్తే ఏం చేస్తారంటే మతం మార్చడానికి ప్రయత్నం చేస్తారు.
అవును బాబు, అది నిజమే.
ఏంటంటే ఇంట్లో మీరు అమ్మ ముగ్గేస్తుంది లేదంటే బొట్టు పెడుతుంది కాబట్టి అవి సైతాన్లు అని చెప్పినప్పుడు వాళ్ళు మన మనకు చెప్తారు, అమ్మ నువ్వు పూజించేది రాయిక రప్పక అని చెప్పేసి. ఎట్లా అర్థమైందా? మన ఇంట్లో మనకే గొడవలు అవుతాయి కాబట్టి వాళ్ళు ఎంత చికెన్ బిర్యానీ పెట్టని ఏదైనా పెట్టని మనం వెళ్ళాల్సిన పని లేదు, మన పిల్లల్ని కూడా పంపించొద్దు.
పని లేదయ్యా నిజం.
అర్థమైందమ్మా? నువ్వు కూడా పంపించకు నెక్స్ట్ టైం. ఇదే ఈ లక్ష్మి నీకు ఎప్పటికి ఉండిపోతుంది.
నేను అదేలే.
ఆ బుక్ ఇవ్వను. ఏం చదువుకుంటావు నాని? ఇట్రా
చదువుతాం.
ఇక్కడ దగ్గర ఒకసారి. ఎన్నో క్లాసు?
Seventh class.
Seventh క్లాసా? ఎప్పుడన్నా వెళ్ళావా? ఏదో పిల్లల్ని పంపిస్తే అమ్మ చెప్పింది కదా మీకు.
ఆ స్కూల్లో వెళ్ళారు బాబు.
సరే అది చదువుకో, సరేనా? అమ్మకు మంచి సహాయం చెయ్యి. బైబిల్లో ఏసు ఏం చేస్తాడంటే తల్లికి ఎదురు చెప్తాడు, కానీ మన రాముడు
ఎదురు చెప్తారు
తండ్రి మాట వింటాడు.
ఎదురు చెప్పుడు, తండ్రి చెప్పిన మాట విన్నాడు
విన్నారు.
హ్మ్.
కాబట్టి ఆయన ధర్మమూర్తి. అర్థమైందా? చదువు, భగవద్గీత కూడా చదువు. సరే అమ్మ, చాలా సంతోషం. మీ పిల్లలు కూడా చాలా మంచి బుద్ధిమంతులు అవుతారు.
అలాగే అలాగే.
ఏం పేరు నీ పేరు? యశ్వంత్. సరే, జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్.
సరే, పిల్లలకి అమ్మ మంచి. వెళ్తారా గుడికి? వెళ్తారు కదా అందరూ, అమ్మవారి దగ్గరకో శివుడి దగ్గరకో రాముడి దగ్గరకు వెళ్తారు కదా. మన దేవుళ్ళు మనకున్నారు. ఎవరో వచ్చి మా దేవుడు ఉన్నాడు మీ దేవుళ్ళు తప్పు అని అంటే మనం వెళ్ళాల్సింది లేదు, అది మన తరతరాలకు శాపం. అమ్మ అమ్మవారిలాగా కూర్చొని చెప్తుంది అక్కడ, అమ్మవారే కదమ్మా, కనకదుర్గ అమ్మవారు. అవునా? అమ్మా ఏమన్నా? అవునా? సంతోషం. అదే అదే మనకి లక్ష్మి. చాలా మంది లక్ష్మి అని అంటే ఏదో అనుకుంటారు కానీ కాదు, మన సనాతన ధర్మమే మనకు లక్ష్మి. సరేనా? హిందువులేనండి ఎక్కువ ఉంది ఇక్కడ.
మీరు ఏంటంటే మత ప్రచారాలు ఎక్కువ జరుగుతున్నాయి కదా, అలా జరగకుండా ఉండడానికి కొంచెం మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. చదవండి, ఓకేనా? పిల్లలకు చదివించండి. మీరు కూడా ప్రయత్నం చేయండి. కొంచెం ఎవరైనా వస్తే కొంచెం చూసుకోండి. ఎందుకంటే ఇంతకుముందు మారిన వాళ్ళు మారారు, అది వేరే విషయం. మనకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మళ్ళీ మారండి మనం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఉన్న వాళ్ళనైనా కానీ దాంట్లోకి వెళ్ళకుండా చూసుకోండి కొంచెం. ఎందుకంటే ఇప్పుడు మ్యాక్సిమం అట్లాంటి అమ్మ వాళ్ళని ఇప్పుడు చెప్పింది నాకు ఎవరు లేరు అని చెప్పి ఆ దగ్గరకు వచ్చి నీకు ఏసు ఉన్నాడని చెప్తారు.
ఆ!
ఆమె ఏమంటుంది, ఏ ఏడుపులో కూడా ఏం చేస్తుందామా, నాకు ఏసు ఉన్నాడు, నాకు ఏసు నా ప్రియుడు అయిపోతుంది. అర్థమైందండి?
అవునండి.
కాబట్టి అలాంటి వాళ్ళని కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది మనకి. ఎందుకంటే మనం ఒకరికి ఇస్తే మనకు తరిగేది ఏమి ఉండదు. భగవంతుడు ఏ ఏ రూపంలో ఇవ్వాలో ఆ రూపంలో ఇస్తాడు మనకి. సరే అండి. మరి
ఇప్పుడున్న క్రైస్తవులు కూడా నామకార్థ క్రైస్తవులండి. నిజాయితీగా ఎవరు లేరు.
నామకార్థ క్రైస్తవులు అది కాదండి, నామకార్థ క్రైస్తవులు అంటున్నారు కదా, మీరు బైబిల్ చదివారు ఎప్పుడైనా?
<laughs> లేదు లేదు.
మరి అలా ఆ పదం మీకు ఎలా వచ్చింది?
లేదు, సరిగా చూస్తాం కదా! ఎళ్ళి
అంటే యాక్చువల్గా నామకార్థ క్రైస్తవులు అని క్రైస్తవులే వాడతారు. అంటే నిజం చెప్పు, నేను కూడా ఒకప్పుడు క్రిస్టియానిటీలో ఉన్నవాడిని, పది సంవత్సరాలు ఉన్నాను, బైబిల్ ట్రైనింగ్ చేసి అసిస్టెంట్ పాస్టర్ కూడా చేశాను.
హ్మ్.
అంటే మీకు ఎలా అనిపించింది అలా నామకార్థం అని చెప్పండి, పర్లేదు.
లేదు.
అంటే వాళ్ళ నడవడిక అని చూసా, సరే పర్లేదు, వాళ్ళు ఎలా ఉన్నా మనకు అనవసరం.
లేదులెండి. అవును. ఆ!
బట్ మన పిల్లలు ఎలా ఉన్నారనేది మనకు ముఖ్యం, మనం ఎలా ఉన్నాము, మన కాలనీ ఎలా ఉందనేది మనకు ముఖ్యం.
హ్మ్.
సరేనండి, జై శ్రీరామ్. ఈ వీళ్ళు ఏసు దగ్గరకు వస్తే నీకు బాగా అవుతుందని ఎవరు చెప్పలేదు ఇప్పటివరకు నీకు?
హ్మ్.
అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎవరైనా ఇంతవరకు?
ఇంకా చెప్పలే.
అదే ఎవరైనా చెప్పినా కానీ వెళ్ళమాకు, సరేనా? మేము చెప్తాం లేదు, పద.
నేను బాబు, మన దేవుడు, మన అమ్మ, మన దుర్గ తల్లి, అక్కడ తులసమ్మకి పెట్టుకున్నాను. తులసమ్మకి పువ్వులు గట్ట పెట్టుకొని అంత పూజ చేసుకుంటాను. బొట్టు అయితే పెట్టుకోలేదు.
వద్దు వద్దులే, ఇంకా నువ్వు ఏడవకు, నువ్వు బాధపడకు, మేము మాకు చేయాల్సింది మేము చేస్తాంలే. సరే పద వెళ్దాం.
బాబు.
హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నాము, ఇంటింటికి హిందూ ధర్మ ప్రచారం అంటే గుడిలోకి వెళ్ళాలి, పిల్లల్ని బాగా పెంచుకోవాలి, అది ఇంటింటికి చెప్తున్నాము.
చింతపల్లి.
ఆహా, వేరే ఊర్లో. అయితే మేమేంటంటే హిందూ ధర్మ ప్రచారం చేస్తున్నాము. ఏంటంటే చాలామంది క్రైస్తవులు టార్గెట్ చేస్తున్నారు, ఇంటింటికి వచ్చి చెప్తున్నారు. కాబట్టి మనం వెళ్ళాల్సిన పని లేదు, మన దేవుడు మనకున్నాడు కదా. ఇప్పుడు ఇంత మంచి చక్కగా ముగ్గుంది, రేపు మతం మారామనుకో ఇంటి ముందర ముద్దు ముగ్గురు పెట్టి పెట్టినివ్వరు, నుదుటి పైన బొట్టు పెట్టినివ్వరు.
ముగ్గుండదు.
ఒక ఇల్లుని శ్మశానం చేస్తారు. నిజంగా చెప్పాలంటే శ్మశాన శ్మశానం ఎలా ఉంటుందో ఆ విధంగా తయారు చేస్తారు ఇల్లుని కూడా.
ఎంతమందో చెప్పారు. ఎంతమందో చెప్పారు కానండి, మాకు ఇంకా అలాంటిది మేము ఇంకా పట్టించేసుకోమండి.
అంటే ఏమని చెప్పారు మీకు ఎక్కువ?
మేము హిందువులేం కదా.
అంటే ఏమని చెప్పారు మీకు? ఎంతో మాకు కూడా చెప్పారు, నేను కూడా ఒకప్పుడు క్రైస్తవుని. ఏమని చెప్పారు?
మా దగ్గరికి వచ్చేయండి అని చెప్పారు కానీ మాకు అలాంటిది పడదండి అనేసాము.
అంటే మతం మతం మారిపోండి, పార్టీ మారిపోండి, ఇంకా పార్టీ మారిపోతే అన్నీ మీకున్న గుడిసే మిద్దె అయిపోద్ది,
ఆ. <laughs>
ఏది ఒక ఒంటి మీద మొత్తం బంగారం అయిపోద్ది, ఒంట్లో ఉన్న జబ్బులన్నీ బయటకు పోతాయి. ఇయే కదా చెప్పేటి వాళ్ళు.
ఆ!
కదా.
అలాగని చెప్పారు కానండి, ఇంకా మేము ఇంకా అలాంటి దానికి మేము పట్టించేసుకోము. మాకు దూరమే అది. మాకు ఇందులే చాలు.
ఎందుకంటే ఈ జన్మము హిందువుగా ఇవ్వడం అనేది భగవంతుడు పోయిన జన్మ సుకృతం ఉంటేనే హిందువుగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అది నిజంగా చెప్తున్నాను, మీ పిల్లలు చాలా మంచోళ్ళు, మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది నాకు. వాళ్ళు ఎంత బుద్ధిమంతులు కూడా అర్థమవుతుంది. సంతోషం అమ్మ. ఎందుకంటే మేము చూస్తే ఇక్కడ మంచి అట్మాస్ఫియర్ ఉందని చెప్పి లోపలికి వచ్చాము.
అలాగండి.
సంతోషం అమ్మ, చదివించండి మీరు కూడా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయ్యా నమస్కారం, జై శ్రీరామ్. వెళ్ళొస్తామమ్మా.
అమ్మ ఇక్కడ ఒకటే దగ్గర ఉంటుందా టిఫిన్? వేరే దగ్గర ఏడ ఉండదా?
ఇక్కడికి ఎప్పుడన్నా వెళ్ళావమ్మా ఇట్లా ఊర్లో కార్లో తీసుకెళ్ళారు మిమ్మల్ని? ఎవరు తీసుకెళ్ళలేదా? పర్లేదులే అమ్మా.
నా బంగారం, నా బంగారం ఇది.
ఇది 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 నీ నీ కారే అనుకో. ఇక్కడేనా? ఇదేనా టిఫిన్ సెంటర్? ఇదేనా టిఫిన్ సెంటర్? ఇక్కడ సైడ్ కాపేసాను అన్న. రా రా, ఏం తింటావు ఇందులో? రా అమ్మ. ఇది ఏ ఊరు అన్నారు? ఇది
ఇది శరవణపాలెం అండి.
శరవణ పాలెం. శరవణ శరవణ సర్వన్ సర్వ శరవణ పాలెం.
శరవణపాలెం అండి. శరవణపాలెం. ఆ!
అయితే ఇక్కడ ఏంటంటే ఒక రెండు కాలనీలో ఇంటింటి ధర్మ ప్రచారం ప్రజెంట్ పూర్తయింది. అక్కడ ఏంటంటే ఒక అమ్మ కలిశారు, చూశారు కదా. ఏంటంటే అక్కడ తన బాధలని మనకు చెప్పుకుంది. ప్రతిసారి మనం రాకపోవచ్చు, కానీ అమ్మ ఏంటంటే ఆత్మారాముడు అని ఒక మాట అంది, అది చాలా గొప్ప విషయం. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి మేము రాకపోవచ్చు, కాబట్టి భగవంతుడు ఏ రూపంలో అయినా ఎక్కడ ఎక్కడి నుంచి అయినా కానీ ఎవరికైతే అవసరం ఉందో వారికి తీసుకొస్తారు. కాబట్టి నాకు అడిగింది ఏం లేదు, కొంచెం కడుపుకు తింటానని చెప్పింది. కాబట్టి నాకు తోచింది మేము చేస్తున్నాం అంతే, దీంట్లో పెద్ద విషయం ఏం కాదు. అమ్మ చెప్పమ్మ ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా సంతోషం అమ్మ. అక్క మీకోసం కట్టిస్తుంది స్పెషల్గా, మీ మీ గురించి తెలుసు కాబట్టి చెప్పేసింది. తిను, ఓకేనమ్మా? సరే.